నగరంలో బట్టల బజార్ పరిసర ప్రాంతంలో గల ఆంధ్రబాలిక కళాశాల భవనానికి ఆనుకొని ఉన్న భవనం వలన వాహనాల రాకపోకలకు ఇబ్బందిగా ఉంది. నగరంలో నిత్యం వందలాది వాహనాలకు రాకపోకలుగా ఇబ్బందిగా ఉన్నా మున్సిపల్ అధికారులకు కనపడడం లేదా? చుట్టుపక్కల రోడ్లను వెడల్పు చేస్తున్న ఈ ఆంధ్రబాలిక కళాశాల రోడ్డు ఎందుకు వెడల్పు చేయట్లేదు? ఇందులో ఏదైనా రాజకీయ పలుకుబడి ఉందా అని నగర ప్రజలు భావిస్తున్నారు. మున్సిపల్ అధికారులు మరియు మున్సిపల్ కమిషనర్ ఈ రోడ్డుపై దృష్టి సారించి రోడ్డును వెడల్పు చేసే ప్రక్రియ మొదలుపెట్టి నగరాభివృద్ధికి తోడ్పాటును అందించాలని ప్రజలు కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
మనం ప్రస్తుతం బట్టల బజార్లోని దుర్గేశ్వర స్వామి టెంపుల్ అండ్ ఆంధ్రబాలిక కాలేజీ సమీపంలో ఉన్నాము. ఈ యొక్క పక్క గల్లీలో ఉన్నటువంటి అభివృద్ధి పనులను కొనసాగిస్తున్నారు. ఏదైతే ట్రాఫిక్ సమస్యను తలెత్తకుండా నగర అభివృద్ధి కోసం మున్సిపాలిటీ వారు ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం చేయడం జరిగింది. అదే ఏదైతే వాహనాలకు ఇబ్బంది కలగకుండా నగర అభివృద్ధి కోసం ఈ బట్టల బజార్ సమీపంలో ఉన్నటువంటి షాపులను, ఈ రోడ్డుకు మధ్యలో ఉన్నటువంటి షాపులను కూల్చివేసి రోడ్డు వెడల్పు కార్యక్రమం చేపడుతున్నారు. అదైతే ఆంధ్ర బాలిక కాలేజీ సమీపంలో ఉన్నటువంటి రోడ్డును మాత్రం వెడల్పు చేయడం లేదు. ఎందుకంటే ఒక బడా వ్యాపారి, బట్టల వ్యాపారి దానిని వెడల్పు చేయకుండా దాని ఇల్లును పోగొట్టకుండా అడ్డుకుంటున్నాడు. ఏదైతే అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ తోడ్పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే గ్రేటర్ వరంగల్ కాబట్టి ఈ రోడ్డు వెడల్పు ఉంటే ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ఉంటుంది, ఎవరికి ఇబ్బంది కాకుండా ఉంటుంది, వాహనదారులకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఆంధ్రబాలిక సమీపంలో ఉన్నటువంటి ఆ బిల్డింగ్ నడి రోడ్డుపై ఉంది. ట్రాఫిక్ సమస్య చాలా ఇబ్బందికరంగా ఉన్నది, వాహనదారులకు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏదైతే రెండు ఒక ఆటో కానీ ఇంకో ఆటో కానీ ఎదురైతే అక్కడ ట్రాఫిక్ సమస్య ఎత్తుతుంది. నగర ప్రజలు మాత్రం ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రబాలిక సమీపంలో ఉన్నటువంటి ఆ రోడ్డును మాత్రం వెడల్పు చేసి ఆ నగరాభివృద్ధి చేయాలని చెప్పేసి ప్రజలైతే కోరుకుంటున్న పరిస్థితి ఉంది. మున్సిపాలిటీ వారు ఇప్పటికైనా ఆంధ్రబాలిక పక్కకు ఉన్నటువంటి బిల్డింగ్ను పై దృష్టి పెట్టి ఆ యొక్క బిల్డింగు సంబంధించి రోడ్డు వెడల్పు చేసే కార్యక్రమం చేపట్టే విధంగా చేయాలని చెప్పేసి నగర ప్రజలైతే కోరుతున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రామ్తో.